నెల్లూరు జిల్లా సంగంలోని శివాజీ సెంటర్ నుండి వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేసి ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిలను గెలిపించాలని కోరారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలను గుర్తు చేసుకుని ఆశీర్వదించాలని కోరారు. ప్రచారంలో ప్రజల నుండి అనూహ్య స్పందన లభిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు జనార్దన్ రెడ్డి, ఆలయ చైర్మన్ రవీంద్రబాబు, శివ, వేణు, శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
మా సంఘం సచివాలయం వన్ పరిధిలో నాయకులు, కార్యకర్తలు అందరం కలుసుకొని ఈరోజు బెస్తపాలెం శివాజీ సెంటర్లో ఆత్మకూరుకి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారి విజయం కోసం మేము ప్రతి గడప దొక్కి జగనన్న సంక్షేమ పథకాలు వివరిస్తూ, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి గారు రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఓట్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయాలని ప్రతి ఇంటికి వెళ్ళి జగనన్న సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి వాళ్ళు గుర్తు చేస్తూ జగనన్నకు ఆశీర్వాదం ఇవ్వండి, అదేవిధంగా మా ఆత్మకూరు శాసనసభ్యుడు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి ఆశీర్వాదం ఇవ్వండి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి విజయసాయి ఆశీర్వాదం ఇవ్వాలని కోరుతూ ఈరోజు ప్రచారం స్టార్ట్ చేశాం. ఎక్కడికి వెళ్ళినా కూడా అనూహ్య స్పందన, అందరూ కూడా జగనన్నకి ఆశీస్సులు ఇస్తాం, విక్రమ్ రెడ్డికి మా మద్దతు తెలుపుతాం. ఎక్కడికి వెళ్ళినా కూడా జగనన్న సంక్షేమ పథకాలు మాకు అందాయి. సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, ఇంటింటికి రేషను, ఇంటింటికి బియ్యం, అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, అదేవిధంగా అమ్మఒడి, అనేక పథకాలు మాకు అంది. జగనన్న ఏదైతే చెప్పాడో అవన్నీ అందాయి. అందువల్ల మరొక్కసారి జగనన్నకి ముఖ్యమంత్రి చేసుకునేదానికి మేము సిద్ధమని ప్రతి ఒక్కరూ ఎక్కడికి వెళ్ళినా కూడా మద్దతు పలుకుతూ సంతోషం వ్యక్తం చేస్తూ మరొక్కసారి జగనన్నకి ముఖ్యమంత్రి చేసేదానికి వాళ్ళు ఆశీర్వాదం ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్న సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుని జై జగన్, జై.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.